పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. ఛత్తీస్గఢ్ కర్రెగుట్టలు ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉన్నది. ఛత్తీస్గఢ్, తెలంగాణ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, ఒడిశా ఇంకా ఇలా కొన్ని రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి దండకారణ్యం కేంద్ర ప్రభుత్వానికి మావోయిస్టులకు మధ్య పెద్ద రణరంగమే జరుగుతూ ఉంది. వేలాది మంది, వందలాది మంది జైలు పాలవుతున్నారు, కేసులు పాలవుతూ ఉన్నారు, చాలామంది చనిపోతూ ఉన్నారు. సో ముఖ్యంగా ఛత్తీస్గఢ్, తెలంగాణ సరిహద్దు రాష్ట్రాల మధ్య కొర్రెగుట్టలో యుద్ధం జరుగుతూ ఉన్నది. ఇది ప్రభుత్వానికి ముఖ్యంగా మావోయిస్టుల మధ్య జరుగుతున్నదిగా మనం భావించవచ్చు. సో మావోయిస్టులు అంటే ఎవరో కాదు, వీళ్ళు దేశవాసులే. నా దృష్టిలో దేశభక్తులని నమ్ముతా ఉన్నాను. సో మీ మీ అభిప్రాయాలు మీరు ఉంచుకోండి. మీకు రాయాలనిపిస్తే నాకు కామెంట్ బాక్స్లో వీడియో కింద రాయండి. సో పెద్దలారా, మిత్రులారా, ఎందుకంటే నేను వచ్చినటువంటి నేపథ్యం మావోయిస్ట్ పార్టీ కాకపోయినా స్వాతంత్ర ఉద్యమంలో, తెలంగాణ సాయుధ పోరాటంలో నన్ను పెంచి పెద్ద చేసినటువంటి నా గాడ్ ఫాదరు ఈ తొలి దశ ఉద్యమంలో ఉన్నాడు. తొలి దశ మీన్స్ సాయుధ పోరాటంలో, తెలంగాణ సాయుధ పోరాటం. భారతదేశం అంతా ఒక ఎత్తు బ్రిటిష్ వాళ్ళ సంస్థానంలో బ్రిటిష్ వాళ్ళ పరిపాలన ఉంటే, హైదరాబాద్ సంస్థానం ముఖ్యంగా తెలంగాణ ప్రాంతం అంతా కూడా నైజాం ఆధీనంలో ఉండేది. నైజాం నవాబు బ్రిటిష్ వాళ్ళకి కప్పం కట్టేవాళ్ళు. ఆ విధంగా ఇక్కడ పరిపాలన ఉండేది. ఈ క్రమంలో కొంతమంది సాయుధులైనటువంటి యువకులు ఒక ఆంధ్ర మహాసభ పేరుతో ఏర్పడి, దాని తర్వాత వీళ్ళు ఇట్లయితే ఈ దేశానికి స్వతంత్రం రాదని నైజాం నవాబు వ్యతిరేకంగా, నైజాం రజాకారులు పోలీసులకు వ్యతిరేకంగా ఒక యుద్ధం చేశారు. అందులో చాలామంది సుమారుగా 4000 మంది అమరులయ్యారు. సో నెహ్రూ సైన్యాలకు ముందు ఒక 1500 మంది, నెహ్రూ సైన్యాల తర్వాత 1500 మంది, స్వతంత్రం వచ్చిన తర్వాత అంతా కలిపితే ఒక 4000 మంది చనిపోయారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా మనం లెక్కేస్తే సుమారుగా ఇప్పుడు స్టిల్ now 2025 దాకా లెక్కేసినప్పుడు ఈ కమ్యూనిజం, మావోయిజం పేరుతో సుమారుగా 15-16 వేల మంది ఈ దేశంలో దేశభక్తులు చనిపోయారని అనిపిస్తూ ఉంది. నేను సంబంధించి ఇంత పాజిటివ్గా చెప్తున్నంటే నా గాడ్ ఫాదర్ ప్రస్తావించితే గద్దర్తో సహా ప్రస్తావించారు. అనేక కమ్యూనిస్ట్ గ్రంథాలు అన్నిట్లలో ఉంటాయి. ఒకే ఊరిలో ఏడుగురిని, ఆ ఊరు పేరు మీరే తెలుసుకోండి, సో నా ఊరే అది. సో ఒకే ఊరిలో ఏడుగురిని కాల్చి చంపారు. ఊరు బయట అంత్యక్రియలు చేస్తారు, కానీ నడూరులోనే అంత్యక్రియలు చేశారు. ఏడుగురితో పాటు my God father ఉన్నాడు అందులో. ఆయన అన్నం క్యారేజ్ దాటానికి వెళ్ళాడు. అన్నం క్యారేజ్ దాటానికి పోయినప్పుడు ఆ ఏడుగురిని తీసుకుని పోయి కాల్చేసి చంపేశారు. తను ఉంటే తను 13-15 సంవత్సరాల మధ్య వయస్కుడు, తను కూడా చనిపోయేవాడు, మేము ఉండేవాళ్ళం కాదు. సో అందుకోసం విప్లవోద్యమాల పట్ల అసలు విప్లవోద్యమాలు తను చెప్పేవాడు, విప్లవోద్యమాలు ఎందుకు వచ్చినాయి, ఎవరి ప్రయోజనాల కోసం వీళ్ళు పనిచేస్తున్నారు, ఏ విధంగా ముందుకు పోతున్నారు అనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటున్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, ఇది పరిస్థితి. సో అందుకోసం నేను ఇక్కడ ఇంకా చెప్పదలుచుకున్నది, తెలియజేయదలుచుకున్నది ఏంటంటే, ఈ దేశ ప్రయోజనాలు ముఖ్యమే, కానీ సో ఎవరి అంటే ప్రభుత్వం మావోయిస్టుల విధి విధానాలకు సంబంధించి వచ్చినప్పుడు సో వాళ్ళని కూడా మావోయిస్టులను కూడా రండి జన జీవన స్రవంతిలోకి వచ్చి పనిచేయండి అంటున్నాం. ముఖ్యంగా సిపిఐ, దాని తర్వాత ఏదైతే ఉన్నదో సిపిఐ పార్టీ ప్రజల్లోకి వచ్చి పనిచేస్తూ ఉన్నది. మనం 64లో ఖచ్చితంగా తిరుగుబాటుతోనే వెళ్ళాలని చెప్పేసి సిపిఎంగా ఏర్పడ్డది. 69లో ప్రజలతోనే కలిసి పనిచేయడం కరెక్ట్ అని సిపిఎం నిర్ణయం తీసుకుంది. దాని తర్వాత ఎంఎల్ పార్టీ 1969, 68, 69 ప్రాంతంలో 69లో ఎంఎల్ పార్టీ మార్క్సిస్ట్ లెనినిస్ట్గా ఏర్పడి మళ్ళీ వాళ్ళు బయటికి వెళ్ళారు. సిపిఐ సిపిఎం ప్రజల్లోని పనిచేస్తూ ఉంటే సరే వీళ్ళది నిజాయితీ వాళ్ళ నిజాయితీ, వీళ్ళ చిత్తశుద్ధి వాళ్ళ చిత్తశుద్ధి అనేది అట్లా మరొక సందర్భంలో డిస్కస్ చేద్దాం. సో దాని తర్వాత మావోయిస్ట్ తర్వాత ఎంఎల్ పార్టీ తర్వాత జనశక్తి, ప్రతిఘటన, ఇంకా అనేక రకాలైనటువంటి గోదావరి లోయ ప్రతిఘటన, ఇట్లా రకరకాల సంస్థలు చీలికలు పేలికలైపోయి సంస్థ ఏదైతుందో విప్లవోద్యమం కాస్త చీలికలు పేలికలై ప్రజల్లో ఒక అయోమయాన్ని గందరగోళాన్ని తయారు చేసింది. సో ప్రజలు ఎప్పుడు విప్లవానికి మార్పుకి సహజంగానే సిద్ధంగానే ఉంటారు. చావుకి ప్రజలేం భయపడతారని నేను అనుకోవట్లే. ఎందుకంటే ఈ 100 సంవత్సరాలు మా తాత చెప్పినట్టు కాడి నుంచి my God father చెప్పినటువంటి విధి విధానాలను నేను చూసినప్పుడు ప్రజలు ఎప్పుడు తిరుగుబాటు సిద్ధంగానే ఉంటారు. కాకపోతే వాళ్ళు మానసికంగా సిద్ధంగా ఉండాలి, ఆ పరిస్థితుల్ని వాళ్ళకి వివరించి చెప్పగలగాలి అంటాడు. సో అందుకోసం నేనేమంటున్నానంటే అన్నిటికీ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కూడా ఇవాళ రేపు చెప్పి వాళ్ళ జీవితాలు బలి చేస్తున్నారు. కానీ సైద్ధాంతికంగా చెప్పినప్పుడు దేశ ప్రయోజనాల కోసం ఇది చూసినప్పుడు నా ఫ్యామిలీ ఈ దేశ స్వతంత్ర పోరాటంలో పాల్గొందని చెప్పడానికి గర్వంగా భావిస్తున్నాను. సో ఈ క్రమంలోనే వాళ్ళ వారసులుగా ఉన్నటువంటి నా ఫ్యామిలీకి సంబంధించిన వారసులుగా ఆ లెఫ్ట్ పార్టీ ఆంధ్ర మహాసభ పేరుతోనే లేకపోతే తర్వాత బయటకు వచ్చిన తర్వాత తునికిపాడులో స్టేట్ లెవెల్ శిక్షణా తరగతులు జరిగినాయి. దాని తర్వాత నా ఇంటిలో నుంచే రాజకీయ శిక్షణా తరగతులు ప్రారంభమని దానికి మా తాతలు అంతా కూడా అందులో ఉన్నారు. దానికి నేను గర్వకారణంగా భావిస్తాను. సో మావోయిస్టులు దేశభక్తులని నేను ఎందుకు నమ్ముతానంటే మా తాతలకి సంబంధించి ఒక సామాన్యమైనటువంటి రజక కుటుంబాల్లో పుట్టినటువంటి వాళ్ళు ఈ దేశ ప్రయోజనాల కోసం వాళ్ళు ఎంతో కష్టపడ్డారు. నాకు తెలుసు మా కుటుంబాల్లో జరిగినటువంటి అవన్నీ చెప్పుకుంటే పేగులు దేవుతాయి, అన్నం కూడా తినబుద్ధి కాదు. మా కుటుంబంలో రాజ్యం చేసినటువంటి హింస ఏదైతే ఉన్నదో, నేను ముఖ్యంగా నిజాం ప్రభుత్వం చేసినటువంటి హింసని నేను ఎరుగుతున్నాను. అన్నం కూడా అవన్నీ తలుచుకుంటే పేగులు దేవుతాయి, అన్నం కూడా తినబుద్ధి కాదు. సో అంత బాధ కలుగుతూ ఉంటుంది. సో అందుకోసం నేను చెప్పదలుచుకుంది, నా కుటుంబాలన్నీ కూడా ఆ బాధలు పడి ఉన్నాయి కాబట్టి మేము కొన్ని ప్రజాస్వామ్యంలోకి రమ్మని మావోయిస్టులను కూడా కోరుతా ఉన్నాం. సో మన పాశం యాదగిరి గారు అంటున్నారు, మావోయిస్టులకి మెదడు లేదు, ఆయన పెద్ద సీనియర్ జర్నలిస్ట్, మావోయిస్టులకి మెదడు లేదు, పోలీసులకి మనసు లేదు అని. ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకునే అవకాశం ఉంది. వాళ్ళేమి మావోయిస్టులు విదేశాలకు సంబంధించిన వాళ్ళు, టెర్రరిస్ట్ గ్రూపులు కాదు. మావోయిస్టుల్ని ప్రభుత్వాలు, పాలక ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళు శాంతి భద్రతల కోణంలో చూడటం అసలు మంచిది కాదు. అట్లనే ప్రభుత్వాలన్నీ కూడా ప్రజలు అణిచివేస్తాయి అని చెప్పేసి మావోయిస్టులు చూడటం కూడా కరెక్ట్ కాదు. వీళ్ళు కూర్చొని శాంతి చర్చలకు వెళ్ళటం మంచిదని నేను భావిస్తాను. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఈ సందర్భంగా ఉన్నదని తెలియజేసుకుంటున్నాను. సో పెద్దలారా, మిత్రులారా, ఛత్తీస్గఢ్ బోర్డర్లో కర్రెగుట్టల్లో జరిగేటువంటి యుద్ధం ఏదైతే ఉన్నదో, సో అది కాలమానం ప్రకారం వచ్చినప్పుడు గతంలో మనుషులు చీమల దూరని చిట్టడవి, కార్లు దూరని కాకులు దూరని కారడవి అంటారు కదా, కాకులు దూరని కారడవి, చీమల దూరని చిట్టడవి అనేది వెనకటి రోజులు. శాటిలైట్లు వెళ్ళి కెమెరా తీసి ఎవరు ఎక్కడున్నారో తెలుస్తూ ఉన్నాయి. డ్రోన్ కెమెరాలు కూడా ఉన్నాయి. అనేక పక్షుల ద్వారా కూడా బఫెలోస్ కూడా కట్టి కెమెరాలు పెట్టి అడవులోకి పంపిస్తూ ఉన్నారు. సో ఆ సిస్టంతోని ఖచ్చితంగా చివరి దాకా వెళ్ళి కెమెరాల్లో రిలే అవుతున్నాయి. ఈ పరిస్థితుల్లో మావోయిస్టులు తమ యుద్ధతంత్ర పద్ధతులు మార్చుకొని, ముఖ్యంగా ప్రపంచమంతా 200 దేశాల్లో 180 దేశాలు, 185 దేశాలు ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటున్నట్టు నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ విధంగా మావోయిస్టులు పునరాలోచన చేసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో తన ప్రజల్ని, తన సైన్యాన్ని అంతా చంపుకొని మావోయిస్టులు ఎటువైపు వెళ్తారో చూసుకోవాలి. మరిగా కేంద్ర ప్రభుత్వం కానీ అమిత్ షా గారు అన్నాడు, 2026 మార్చి చివరి నాటికి మావోయిస్టులు ఈ దేశంలో ఎవరు ఉండరని చెప్పాడు. సో మావోయిస్టుల్ని శాంతి భద్రతల కోణంలోనే కాకుండా ఈ దేశ అవసరాలు, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులు కలిసి పనిచేయటం వల్ల ఈ దేశంలో అభివృద్ధి కార్యక్రమాలు అట్టడుగు వర్గాలకి చేరే అవకాశం ఉంటుంది. ఆదివాసీ గిరిజనులు, కోయ, గొండ్రు, కొండరెడ్లు, ఆదివాసీ గిరిజనులు ఈనాటికి కరెంట్ లేని గ్రామాల దాకా వెళ్తాయి. సో ఆ విధంగా వెళ్ళడానికి పాలక ప్రభుత్వాలు చర్చలు చేయటం వల్ల పెద్ద నష్టమేం లేదు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు చర్చలకు వెళ్ళారు, అదొక భాగం. సో మీరు బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ పాలిత రాష్ట్రాలకు సంబంధించి, అది బీజేపీ పాలిత రాష్ట్రాలు కానివ్వండి, ఇటు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి కానీ మీరు చర్చలకు వెళ్ళిన నేపథ్యం లేదు. మీరు చర్చలకు వెళ్ళడం వల్ల ఏమైనా ప్రయోజనం జరుగుతుందో ప్రయత్నం చేయాలి. ప్రభుత్వానికి ఎప్పుడు సైన్యం ఉంటుంది, సో ప్రాబ్లం లేదు. మావోయిస్టులకే చనిపోతే మళ్ళీ అవకాశం ఉండదు. కానీ ప్రభుత్వం పెద్ద మనసు చేసుకొని తండ్రి పాత్రలాగా ఒక అన్న పాత్రలాగా కలుపుకునే ప్రయత్నం చేయాలి. కూర్చొని మాట్లాడదామని చెప్పేసి మావోయిస్టులు అంటున్నారు. సో ఆ విధంగా కూర్చొని మాట్లాడుకునే అవకాశం ఉన్నది కాబట్టి ఆ విధంగా ముందుకు పోవాలి. కర్రిగుట్టలన్నింటిని ఆక్యుపై చేసేసి 12,000 మిలిటరీ, 10,000 మిలిటరీని తీసేసుకొని మీరు వెళ్ళటం వల్ల సో ఇదేమి కాదు. సో మావోయిస్టులు చెప్తా ఉన్నారు, మీరు మావోయిస్టులకు సంబంధించి వాళ్ళని చంపేయగలరే కానీ కొంతమందిని మావోయిస్టు భావజాలంతో ఉన్నటువంటి మనసుల్ని మీరు తుడిచేయలేరు. ఎందుకంటే మీరు అభివృద్ధి సంక్షేమ పథకాలు మీరు అందించే ఏదైతే ఉన్నాయో 100కి 70% కూడా అందట్లేదనేది మీ సర్వే నివేదికలే స్పష్టంగా అప్పుడప్పుడు రిలీజ్ చేస్తూ ఉన్నారు. జాతీయ ఆరోగ్య కుటుంబ సర్వేలు మీరు ప్రతి సంవత్సరం విడుదల చేస్తూ ఉంటారు, మధ్య మధ్యలో విడుదల చేస్తూ ఉంటారు. నెల నెలకు కూడా మీకు నివేదికలు పార్లమెంట్లో లేకపోతే లోక్సభలో, రాజ్యసభలో అడిగినప్పుడు నివేదికలు తెలియజేస్తూ ఉన్నాయి. సో ఇదైనప్పుడు ఈ 100 అంటే ఈ 78 సంవత్సరాలలో 100 ఏళ్ళు కొన్ని పార్టీలకు 100 ఏళ్ళు నిండుతా ఉన్నాయి. ఆర్ఎస్ఎస్ దగ్గర నుంచి, లెఫ్ట్ పార్టీల దగ్గర నుంచి. కాంగ్రెస్ అయితే 125 ఏళ్ళు నిండి 1885లో ఏదో ఏర్పడ్డట్టుంది, ఏవో హ్యూమ్ పెట్టినటువంటి పార్టీ. సో 125, 100 సంవత్సరాలు, 120 సంవత్సరాలు గడిచినటువంటి పార్టీల అనుభవాల ద్వారా మనకి ఏమర్థమవుతా ఉంది? సో అన్ని పథకాలు అట్టడుగు వర్గాల దాకా, చివరి ప్రజల దాకా అందటం లేదు అనేది మనకి స్పష్టమవుతుంది. సో సోదరులారా, సోదరిమణులారా, అందుకోసం కలిసి అటు బీజేపీ కానీ మావోయిస్టులు కానీ సైద్ధాంతికంగా డిఫరెన్స్ ఉండొచ్చు, కానీ కలిసి పనిచేయటం వల్ల, చర్చించుకోవడం వల్ల పోయేదేం లేదు. సో ఏదో సినిమాలో ప్రభాస్ అంటాడు, ప్రేమిస్తే ఏముందిరా బాయ్, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు అంటారు కదా. ఈ దేశ ప్రజలకి మీరు అధికారంలో ఉంటే మీరు ఇష్టం కాబట్టి మీకు ఓట్లేశారు, మీరు మీకు ప్రజల పట్ల ప్రేమ ఉంది, ప్రజలకు మీ పట్ల ప్రేమ ఉంది. మావోయిస్టులు కూడా వాళ్ళని ఆదరిస్తూ ఉన్నారు. వాళ్ళకి ప్రజల పట్ల ప్రాణాలు పోగొట్టుకునేంత ప్రేమ వాళ్ళకి ఉన్నది, ప్రాణాలని పణంగా పెట్టేటువంటి ప్రేమ వాళ్ళకు ఉన్నది. ప్రాణాలని పణంగా పెట్టి కాపాడుకునే మావోయిస్టులు కూడా ఉన్నారు. కొంతమంది ఆరోగ్య కారణాలు, ఇతర ఆర్థిక కుటుంబ అవసరాల రీత్యా, ఇబ్బందుల రీత్యా కొంతమంది లొంగిపోతూ ఉన్నారు. సో అందుకోసం వీటిని శాంతి భద్రతల కోణంలో, మావోయిస్టుల సమస్యని శాంతి భద్రతల కోణంలో చూడలేమనేది నేను బరాబర్గా చెప్తా ఉన్నాను. సో ఆ విధంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం అయితే ఈ విధంగా ఉన్నదని తెలుసుకున్నాను. ముఖ్యంగా ఈ దేశానికి స్వతంత్రం వచ్చి 78 ఏళ్ల తర్వాత కూడా మరి ఎందుకు మావోయిస్టులు తగ్గుముఖం పడుతున్నారు అన్నప్పుడు, మీరు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఇప్పుడు పెట్టినటువంటి శాటిలైట్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఏదైతే ఉందో, డ్రోన్ కెమెరాలు కానీ, లేకపోతే శాటిలైట్ కానీ, లేకపోతే మీ ఇన్ఫార్మర్లు కానీ, వాళ్ళు మావోయిస్టులు సెల్ ఫోన్ వాడి దొరికిపోవడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో అందుకోసం మావోయిజం బలహీనపడ్డది. ముఖ్యంగా ఏజెన్సీ గిరిజన ప్రాంతాలు మీరు వేసిన సెల్ ఫోన్లు, సెల్ టవర్లు, కేబుల్ టీవీలు, వైఫై ఛార్జీలు నామినల్ రేటుతో ఇవ్వటం, ఇవన్నిటి వల్ల వాళ్ళు కూడా చదువుకొని ఉద్యోగ ఉపాధి మార్గాల వైపు వచ్చినప్పుడు సహజంగానే తీవ్రవాదం వైపు ఎందుకు అనేది, లేకపోతే అట్లా చెప్పాల్సి వస్తే మావోయిజం వైపు ఎందుకు అనేది, లేకపోతే తిరుగుబాటు వైపు ఎందుకు అనేది వాళ్ళ ఆలోచనగా ఉన్నది. సో అందుకోసం మావోయిజం దేశవ్యాప్తంగా ప్రభావితం తగ్గుతూ వస్తూ ఉన్నది. మావోయిస్ట్ అగ్రనేతలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా విప్లవోద్యమాన్ని నమ్మినటువంటి వాళ్ళు, మీరంటే నాకు ఎనలేని గౌరవం ఉన్నది. వ్యక్తిగతంగా నేను పనిచేసే వేదికలకు సంబంధించి చేతులు జోడించి నమస్కరిస్తూ ఉన్నాను. యుద్ధ తంత్ర పద్ధతుల్ని మార్చుకొని జనజీవన స్రవంతిలోకి వచ్చి పనిచేయమని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను, కోరుతా ఉన్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, సో ఈ దేశ ప్రయోజనాలు మీకు కూడా పాలక ప్రభుత్వాలకి, బూర్జా ప్రభుత్వాలకి చిత్తశుద్ధి ఉంటే ఇన్ని సంవత్సరాలు పరిష్కారం కాకుండా ఉండే కాదు. చాలామందికి ఈనాటికి కరెంట్ లేదని కొంతమందితో మాట్లాడినప్పుడు చెప్తున్నారు ఆదివాసీ ప్రజలు. సో ఈ రోజుకి స్వతంత్రం వచ్చి 78 ఏళ్ళైనా కొన్ని కోయగూడాలకి, కొన్ని ఆదివాసీ ప్రాంతాలకి ఈ రోజుకి కూడా కరెంట్ లేకపోతే, నాకు ఫ్యాన్ లేకపోతేనే చెమట పడతా ఉన్నాయి. సో అర్థం చేసుకోండి, కరెంట్ లేకపోతే దోమలు కుడతాయని విసిగిపోతూ ఉన్నాం. సో మరి కరెంటు లేకుండా దోమలతోనే ముఖ్యంగా ఈ పరిస్థితుల్లో, ముఖ్యంగా మావోయిస్టుల మీద అటాక్ చేయడానికి ముఖ్యంగా భారత ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ ఎండాకాలంలో అడుగు అంటే నడిచి వెళ్ళినప్పుడు ఆ అడుగులకు సంబంధించినటువంటి గుర్తులు పడతాయి, నీటి ఎద్దడి తీవ్రంగా ఉంటుంది, ఎక్కడ తలదాచుకునే ప్రాంతాలు ఉండవు. సో ఈ పద్ధతుల్లో మీరు చాలా సిన్సియర్గా జీవిస్తూ ఉంటారు. చాలా, ఎందుకంటే చాలా సిన్సియర్గా మీన్స్ ఏదైతే ఉన్నదో మీరు చాలా పద్ధతి ప్రకారం విలాసాలకి, లగ్జరీస్కి దూరంగా ఉంటారు కాబట్టి. సో అందుకోసం మీరు ఏసీలు, కూలర్లు మీకు ఉంటాయని నేను భావించట్లేదు. ఉన్న సంతోషం మీలాంటి త్యాగదనులకు సంబంధించి, మావోయిస్టులకు సంబంధించి. సో మీకు ఆ పరిస్థితులు అవకాశం లేదని తెలియజేసుకుంటున్నాను. కాబట్టి సో మీరు వాళ్ళు కలిసి చర్చలకు వెళ్ళడం వల్ల ఈ దేశ ప్రయోజనాలు మరింత, ఈ దేశం ప్రపంచ దేశాల ముందు మరింత ముందుకెళ్ళే అవకాశం, ఆస్కారాలు ఉన్నదని తెలియజేసుకుంటున్నాను. సో అటు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దీన్ని శాంతి భద్రతల కోణంలో చూడుతూ, సో ఇటు మావోయిస్టులు కూడా వాళ్ళు బూర్జువాలు ప్రజలకు ఏం చేయరని చూడదు. ఎందుకంటే వాళ్ళు ఏం చేయండి మీ దాకా వచ్చారని నేను అనుకోవట్లేదు. అది యుద్ధంలో ఎవరైనా రావచ్చు, ఎవరు ఎవరి దగ్గరికైనా రావచ్చు. కానీ మీకు మావోయిస్ట్ రిక్రూట్మెంట్స్ ఎందుకు తగ్గింది అనేది మీరు చూసుకోండి, అంతర్మథనం చేసుకోండి, ఆత్మ పరిశీలన చేసుకోండి, మీ అంతరంగాలను అడిగి తెలుసుకోండి. ఎందుకంటే ఎంతో కొంత అభివృద్ధి, మీరు నేను అనే అంత అభివృద్ధి, మీరు మనం అనుకునే అంత అభివృద్ధి ఈ దేశంలో జరగకపోవచ్చు, నేను కాదని అంటలేదు. కానీ ఎంతో కొంత జరగబట్టే కదా మావోయిస్ట్ రిక్రూట్మెంట్స్ జరిగినాయి. Not only Chhattisgarh, not only Telangana, not only Telugu రాష్ట్రాలు, దేశవ్యాప్తంగా 29 రాష్ట్రాలు, 9 కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించి ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో అందుకోసం మావోయిస్టు తగ్గిపోవటానికి, మావోయిస్టు ఉద్యమం బలహీనపడటానికి కారణాలు మీరు ఏమంటారు ఆత్మ పరిశీలన చేసుకొని సో ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. మనం వీళ్ళు మావోయిస్టులలో అంతా ఎక్కువ ఆదివాసీలు మనకు కనిపిస్తూ ఉన్నారు. సో దాంతో పాటు మావోయిస్టులు ఆదివాసీలు అని అన్నప్పుడు ఇతర వర్గాలు కూడా ఉండొచ్చు, ఇతర సామాజిక వర్గాలు ఉంటే ఉండని. సో పోలీసులు కూడా చెరబండారాజు రాసినట్టు ఒక్క పాట రాస్తాడు, పొట్టకూటి కోసం పోలీస్ అన్నా, పొట్టకూటి కోసం పోలీస్ అన్నా, ఉద్యోగం చేస్తున్న పోలీస్ అన్నా అనేది దాని పాట సారాంశం. సో వీళ్ళు పొట్టకూటి కోసం ఉద్యోగాలు చేస్తూ తమ శ్రామిక వర్గాలకే వ్యతిరేకంగా పోరాడుతూ ఉన్నారు. ఆదివాసీలకి, ముఖ్యంగా బీసీలకి దేశంలో హక్కులు లేని, చీకటిలో మగ్గే, వెలుగులు తెలియనటువంటి ప్రపంచానికి పోలీసు, మిలిటరీ సైన్యం పేరుతోని ఆ శ్రామిక వర్గ ప్రజల మీద వాళ్ళే తిరుగుబాటు చేస్తున్నారు. రాజ్యం అది ఎప్పుడు చేస్తూనే ఉంటుంది. ఇది బ్రిటిష్ ప్రభుత్వమే కాదు, అంతకుముందు నుంచి ఇది ఉన్నదే. రాజ్యం యొక్క భోజ్యం యొక్క రాజ్యం వేరే భోజ్యం అంటారు కదా, దాని యొక్క మౌలిక లక్షణం ఎలా ఉంటుంది. సో ఆ విధంగా పరిస్థితులు ఉన్నాయనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, పొట్టకూటి కోసం పోలీస్ అన్న, పొట్టకూటి కోసం పోలీస్ అన్న, పోలీస్ అయ్యావన్నా, పోలీస్ అయ్యావా పోలీస్ అన్న అంటూ చెరబండరాజు రాసినటువంటి పాటని గుర్తు చేసుకుంటూ, వాళ్ళు పోలీసులకు సంబంధించి ఉద్యోగం ఉంటుంది, నెల నెల జీతం వస్తుంది, ఇంక్రిమెంట్లు, టీఏలు, డిఏలు, అలవెన్స్లు, పెన్షన్లు ఇవన్నీ ఉంటాయి. చనిపోతే కూడా అనేక రకాల ప్రావిడెంట్ ఫండ్, ఇన్సూరెన్స్లు, ఎల్ఐసీలు, అనేక రకాల ఏవైతే ఉన్నాయో రాయితీలు వస్తాయి. సో ఆ విధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ మిలిటరీకి సంబంధించి అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా ముందుకు పోతారని తెలియజేసుకుంటున్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, ఇది పరిస్థితి ఆ విధంగా ఉంటుందనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఇందులో ఇంకొకటి నేను ఇంకా చెప్పదలుచుకున్నది ఏంటంటే, సో ఇవేమీ లేనటువంటి ఆదివాసీలు తుపాకీ పట్టి మావోయిజం వైపు ఎందుకు మొగ్గుతూ ఉన్నారు? వారి జీవితాల్లో మీరు ఇప్పటిదాకా ఎందుకు వెలుగులు నింపలేదు? వారిని అక్కడనే ఎందుకు మగ్గగొడతా ఉన్నారు? ముఖ్యంగా మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో మీరు అంగన్వాడీ సెంటర్లకు సంబంధించి ఇచ్చే ఫుడ్ కిట్స్ కూడా ఇవ్వకుండా ఎందుకు వాళ్ళని అంటరాని వాళ్ళగా లేకపోతే వెలివేసినట్టుగా చేస్తూ ఉన్నారు? సో ఈ దేశ సంపద అంతా ఈ దేశ ప్రజలందరిది కాదా అని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను, కోరుతా ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, సో ఇప్పుడు ఆదివాసీల గురించి, ఏజెన్సీ ప్రాంతం గురించి మాట్లాడుతూ ఉన్నాం. మరి మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి మేధావులు, చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు ఎవరి వైపు మాట్లాడాలి అని అడుగుతూ ఉన్నాను. ముఖ్యంగా శ్రామిక ప్రజల వైపు ఉంటారా, ఉద్యమం వైపు ఉంటారా, శ్రామిక ప్రజల వైపు ఉంటారా, లేకపోతే ప్రభుత్వం వైపు, కొత్త పెట్టుబడిదారుల వైపు ఉంటారా? ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఉన్నది. సో ఈ దేశంలో ఉన్నటువంటి ఈ ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఖనిజ వనరులను తవ్వకపోవడానికి సంబంధించి ముఖ్యంగా ఇలాంటి వాళ్ళని విప్లవోద్యమాలను లేకుండా చేయడం అనేది ఒక ఎజెండాగా ఉన్నది. ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకున్నప్పుడు అది ఆయిల్ దేశాలకు సంబంధించి గల్ఫ్ కంట్రీస్ దగ్గర నుంచి మొదలు పెడితే, లిబియా, సిరియా దగ్గర నుంచి మొదలు పెడితే ఆఫ్ఘనిస్తాన్ వరకు మనం చూస్తూనే ఉన్నాం. సో ఇండియాలో కూడా ముఖ్యంగా ధనవంతులకి, పెట్టుబడిదారులకి సంబంధించి మనం చూస్తూ ఉన్నాం. సో 5 కుటుంబాలకో, 10 కుటుంబాలకో, లేకపోతే ఒక 500 కుటుంబాల ప్రయోజనాల కోసం ఈ దేశ పాలకులు పనిచేస్తున్నారని చెప్పేసి విప్లవోద్యమానికి సంబంధించినటువంటి నాయకులతో మాట్లాడినప్పుడు చెప్తా ఉన్నారు. సో అందుకోసం ఐదు కుటుంబాలు లేకపోతే 500 కుటుంబాల ప్రయోజనాల కోసం ఈ దేశ ప్రజలందరి సర్వస్వం వాళ్ళ యొక్క ఇదిని పెట్టుబడి పెడుతున్నారు అనేది మనం తెలియజేసుకుంటా ఉన్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, సో ఈ దేశ ప్రజలంటే 5 కుటుంబాలు, 500 కుటుంబాల ప్రయోజనం కాదు. ఈ దేశ ప్రజలందరి, ఈ దేశంలో ఉన్నటువంటి పుట్టినటువంటి పిల్లాడి దగ్గర నుంచి పండు ముదుసలి వరకు, ఓల్డ్ ఏజ్ వాళ్ళ వరకు ఇది వర్తిస్తుంది. ఈ దేశ సంపద అంతా అందరికీ అందుతుంది అని చెప్పేసి నేను తెలియజేసుకున్నాను. ఆ విధంగా సంపద సమపంపిణీ జరగట్లేదు కాబట్టే ఈ గొడవలన్నీ మావోయిస్టులు ప్రభుత్వం వర్సెస్ ఎన్ని సంవత్సరాలు బట్టి జరుగుతూ ఉన్నది. సో ఈ పెట్టుబడిదారులు మావోయిస్టులను టార్గెట్ చేస్తూ ఇక్కడ ఆక్యుపై చేసుకునే అడవులను ఎంత స్థాయిలో నాశనం చేశారంటే అది చెప్పనాలే కాదు, భూకంపాలు వస్తున్నాయండి. సో అటువైపు కేంద్ర ప్రభుత్వం ఒంటెద్దు పోకళ్ళ వల్ల పెట్టుబడిదారులకు సంబంధించి చేస్తూ ఉన్నారు. సో అందుకోసం మనం దీన్ని అంటే విదేశీ శక్తులు మేము రానియమని భారతీయ జనతా పార్టీ చెప్తూ ఉంటుంది, ఎన్డీఏ కూటమి చెప్తూ ఉంటుంది. మరి విదేశీ పెట్టుబడిదారులకు ఎందుకు రెడ్ కార్పెట్ పరుస్తున్నారో ఆలోచించుకోవాలి. పెట్టుబడిదారులైనటువంటి అంబానీ, ఆదానీలకి ఎందుకు మీరు రెడ్ కార్పెట్ పరుస్తున్నారో సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేస్తూ ఉన్నాను. సో మావోయిస్టు ఉద్యమానికి సంబంధించి కూడా వచ్చినప్పుడు మొదట్లో వాళ్ళు ఈ మావోయిస్టు ఉద్యమానికి సంబంధించి ప్రాణాలను పణంగా పెట్టి ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితిని మనం చూసాం. చారుమజుందార్ని మనం చూసాం. ఇట్లా అనేక మంది విప్లవోద్యమకారుల్ని మనం చూసాం. కొండపల్లి సీతారామయ్యని మనం చూసాం. ఇట్లా అనేక మంది విప్లవకారుల్ని మనం చూసామని తెలియజేసుకుంటా ఉన్నాను. మార్క్స్ చెప్పినటువంటి థీరీ, మొదట ఆదిమ సమాజం, దాని తర్వాత మధ్యరాతి యుగం, దాని తర్వాత బానిస యుగం, దాని తర్వాత భూస్వామ్య యుగం, దాని తర్వాత పెట్టుబడిదారి, దాని తర్వాత కమ్యూనిజం, అంటే దాని తర్వాత సోషలిజం, దాని తర్వాత కమ్యూనిజం. అల్టిమేట్గా ఇన్ని వ్యవస్థలు ఉంటాయని చెప్పేసి కమ్యూనిజం చెప్తా ఉన్నది. సో దీంట్లో ప్రధానంగా ఈ 6-7 వ్యవస్థలకు సంబంధించి వచ్చినప్పుడు ఆ విధంగా ఉన్నది. సో దీనికి పెట్టుబడిదారి సమాజానికి సంబంధించి పాలక వర్గాలు ఎప్పుడూ తొత్తులుగా ఉండి ఈ దేశ ప్రజలు లేకపోతే ప్రపంచ ఏ దేశానికి సంబంధించి ఆ దేశ ప్రజలకు సంబంధించి ఆ పెట్టుబడిదారి పక్షాన ఇటు పెట్టుబడిదారి వ్యతిరేక వర్గంగా ఏర్పడి మార్క్స్ సిద్ధాంతానికి సంబంధించి బేస్డ్గా వెళ్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ఆధునికంగా మనం చూసుకున్నప్పుడు వాటిని మన్నన చేసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. సో అందులో బూజు పట్టినటువంటి విధానాలను మార్చుకొని అప్గ్రేడ్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు మనం చూసుకున్నప్పుడు సిపిఐ, సిపిఎం వాళ్ళ సిద్ధాంతాలని మేనిఫెస్టోలు జాతీయ మహాసభలకు ముందు రిలీజ్ చేసి ఆ విధంగా ముందుకు పోతున్న పరిస్థితి అయితే మనం చూస్తా ఉన్నాం. మావోయిస్టులు కూడా పునరాలోచన చేసి వాళ్ళ యుద్ధతంత్ర పందాన్ని మార్చుకుంటే బాగుంటుంది అనేది నేను తెలియజేస్తున్నాను. అట్లని బీజేపీ ఎప్పుడు స్వదేశీ ఉద్యమం అంటారు, వాళ్ళు విదేశీ పెట్టుబడిదారులకి, విదేశీ అందాల పోటీలకు ఎందుకు ఆహ్వానిస్తున్నారో వాళ్ళకే తెలియాలి. నిజంగా వాళ్ళకి బీజేపీ వాళ్ళకి కూడా ఎన్డీఏ వాళ్ళకి అంత చిత్తశుద్ధి ఉందనేది ఇక్కడ నేను మావోయిస్టులతో పాటు వాళ్ళని కూడా అడుగుతా ఉన్నాను, ప్రశ్నిస్తూ ఉన్నాను. విప్లవోద్యమం అనే గ్రూపులుగా విడిపోయింది. ఈ మధ్యకాలంలో మా ఖమ్మంలో జరిగింది. ఎంఎల్ పార్టీ మాస్ లైన్ పేరుతో ఒక 3 రాజకీయ పార్టీలు మెర్జ్ అయినాయి. న్యూ డెమోక్రసీ కూడా ఒక 2-3 పార్టీలు కలిసి మెర్జ్ అయినాయి. సో ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పటికే అనేక గ్రూపులుగా విడిపోయి మళ్ళీ కలుసుకుంటూ ఇట్లా కలుసుకోవడం విడిపోవడంతోనే 78 ఏళ్ళు దేశంలో గడిచిపోయింది. సో అందుకోసం లెఫ్ట్ పార్టీస్ ఏదైతే ఉన్నాయో అన్నీ యునైటెడ్ అయ్యి ముందుకు పోతే బాగుంటుంది. మీ అన్ని సిద్ధాంతం అంతా Karl Marx, Das Kapital, communist మేనిఫెస్టోనే కదా. మీరు ఎన్నుకున్నటువంటి బాటలు ఆ విధంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో అల్టిమేట్గా ఐక్యతతోనే సాధించగలరు అనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను, ముఖ్యంగా విప్లవ పార్టీలకి. సో ఇప్పటికే మావోయిస్టులు చర్చలకు రండి అని పిలుస్తూ ఉన్నారు. ప్రభుత్వం కొంత చొరవ చేయాలి. సో వీళ్ళు ఈ దేశ పౌరులే, వాళ్ళేమి దేశ ప్రయోజనాలను భంగం కలిగించేవాళ్ళు కాదు. చాలా సైద్ధాంతికంగా తమ ప్రాణాలను పణంగా పెట్టేటోళ్ళు. కొంతమంది టెర్రరిస్ట్ గ్రూప్స్ వేరు, ఐఎస్ఐ తీవ్రవాదులు వాళ్ళు లేరు, వాళ్ళ ఎజెండా వేరు. కానీ వీళ్ళు ఈ దేశ ప్రజల ప్రయోజనాల కోసం వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి ఆ అడవుల్లో జీవిస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో అందుకోసం మీరు మేము కలిసి మావోయిస్టులతోని భారతదేశ ఇండియన్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ చర్చలకు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. ఆ వైపుకు అడుగులు పడి దేశాభివృద్ధికి బాటలు వేస్తారని. సో సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పటికే చేయాల్సింది చేస్తూ ఉంది. మావోయిస్టులు ఆకలికి, ఆరోగ్యానికి, కుటుంబానికి, బంధాలకి, బంధుత్వాలకి దూరమై అడవుల్లో జీవిస్తున్నటువంటి మీకు హ్యాట్సాప్ చేస్తూ నేనేమంటున్నానంటే చర్చలకు రండి, మీ యుద్ధతంత్ర పద్ధతులు మార్చుకొని ప్రజల్లో మెర్జ్ అయి పనిచేయండి అనేది ఈ సందర్భంగా కోరుకుంటున్నాను, అడుగుతున్నాను. సో మీరు కూడా పెద్దలారా మిత్రులారా, సో రెండు వైపుల నుంచి కలిసి దేశ ప్రయోజనాలు దీర్ఘకాలికంగా ముఖ్యమని చెప్పి తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అని ఉండాలి.